తెలంగాణ కోసం నేను ఉద్యోగం చేసి రాజీనామా చేసి నిరారీత చేస్తున్నప్పుడు కేసీఆర్ గారు ఇదే హరీష్ రావు గారు మా రామారాణ గారు కేటీఆర్ గారు ఇతర శాసన వచ్చి తెలంగాణ గురించి నేను చేసినవన్నీ కూడా చెప్పిన తెలంగాణ ఎట్లొచ్చినాయి కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఇచ్చినో వాళ్ళు కూడా చెప్పారు సోనియా గాంధీ గారు దేవత ఇదే ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొనే ఇక్కడ కూర్చోనే సోనియా గాంధీ కేసీఆర్ గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా మొదటిసారి ముఖ్యమంత్రిగా మొదటి సభలో ఒక మాట అది ఎవరు ఎవరు చెప్పినా చెప్పకపోయినా సోనియా గాంధీ తెలంగాణ దేవత సోనియా గాంధీ లేకుంటే సోనియా గాంధీ లేకుంటే తెలంగాణ ఎప్పటికీ వచ్చేది కాదని అంతకుముందు పద్నాలుగు మంది వీళ్ళ కుటుంబ సభ్యులు హరిష్ సమీ దిగబోలే వాళ్ళు హరిష్ అమ్మవారి తీర్చబోలే పద్నాలుగు మందులు మా నాయకురాలు సోనియా గాంధీ గారు కలిసి వారి కాళ్ళు నొక్కి మీరు తెలంగాణ దేవత తల్లి అని చెప్పి అన్నది మీరే గారా అలాంటి వీడియో చూసే ఉంటారు నన్ను మీరు ఎన్ని మాట్లాడింది తర్వాత సోనియా గాంధీ బలి దేవతలు మాట్లాడింది అందుకే వీడియోలు ఎలక్ట్రానిక్ కాదు మీరు సమయం సమయం చేయకుండా ఇప్పటికే ఇప్పటికే లక్ష కోట్ల రూపాయలు ఆరు లక్షల కోట్లు అప్పులు చేసి దాని వడ్డీలకే ఆరు వేల కోట్లు కడుతూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి అప్పుడు మీ మొదలుపెట్టిన ప్రాజెక్టు ఎట్లా పూర్తి చేయాలి అప్పులు ఎట్లా తీర్పాలి రాష్ట్రాన్ని తెలంగాణ ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన పార్టీగా మీకంటే మీకంటే మాకు బాధ్యత ఎక్కువది మీకు బాధ్యత లేదు మీ తెలంగాణ రాష్ట సాధనలో మీ పాత్ర లేదు ఉంటే ఇవాళ కాలేజీలో కేసీఆర్ గారు ఎందుకు రావు ఇవాళ బీసీల గురించి రిజర్వేషన్ ఇంత పెద్ద ఇష్యూ ఉంటుంది ప్రతి కాలేజీలో కట్టిన నాయకుడు ఈవార నిజంగా ఒకరి ఒకరి కాదు అవును అడుగుతుంది మీ ద్వారా మీ ద్వారా కేసీఆర్ గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు పదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు ఆయనని మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నారు మీరు సభకు రండి కాళేశ్వరంలో మీ పాత్ర మీ ఏదో చెప్పండి సార్ సార్ ప్రజాస్వామ్యంలో అధికార పక్షానికి ఇంత బాధ్యత ఉంటుందో అంతకంటే ఎక్కువ బాధ్యత ప్రజా ప్రతిపక్షానికి ఉంటుంది మా బట్టిగారు గారు ఐదుగురు ఎమ్మెల్యేలు పెట్టుకుని ఐదు సంవత్సరాలు మీరు వైక్ ఇచ్చినా లేకుండా కొట్లాడిందా లేదా ఈరోజు డిప్యూటీ సీఎం గా ఉన్నా గారు ఉదాహరణ తీసుకోండి గారు నలభై రెండు మంది అధికార ప్రతిపక్ష హోదా రాలే లోక్సభలో లోక్సభలో అప్పుడు మళ్ళా అధీర్ రంజన్ గారు ఫలితాలు మేము ఎంపీగా నేను మా గౌరవ సీఎం గారు ఉత్తమ్ గారు ఎంపీగా ఉండే అధికార పక్షం లేకుండా ప్రతిరోజు ప్రజా సమస్యల మీద దేశంలో సమస్యల కొట్లాగం ఇవాళ ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది మంది సభ్యులు ఉండి ప్రధాన ప్రతిపక్షాలు రాకపోవడు నిజంగా మీరు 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 చెప్పేది మీరు తెలంగాణ గురించి మాట్లాడతారా ప్రధాన ప్రతిపక్షం ఫామ్ లో కూర్చుంటారు మీరు వచ్చావు చట్టాల గురించి మాట్లాడతారు ఇది చాలా మంచి పద్దతి కాదు ప్రజలని ఇవాళ కేసీఆర్ గారు ప్రజలను అవమానపరుస్తున్నాడు ప్రజాని ప్రతిపక్షం హోదా ఉండి సభకు రాకపోవడం ప్రజలని అవమానపరుస్తున్నాడు అంత పెద్ద బాధ్యతలు పెట్టుకుని ఇవాళ హరీష్ రావు గారికి ఏం పోస్ట్ అవుతుందా డిప్యూటీ లీడర్ సిఎల్పి సెక్రటరీనా అసలు మీ కార్యవర్గం ఉందా మీరు ఏం మాట్లాడుతున్నారు మీరు నేను అందుకనే కేసీఆర్ చెప్తున్నా మీ ద్వారా మనలో రిక్వెస్ట్ చేస్తున్నా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా రండి తప్పైతే నా తప్పైంది మేడిగడ్డ నా సొంత నిర్ణయం తప్పైంది క్షమించాడని చెప్పండి తెలంగాణ ప్రజలు కూడా చెప్పండి అంతే తప్ప ఏది పడతారు మాట్లాడి మీరు వీడియోలున్నాయ్ నా దగ్గర కూడా ఉన్నాయి సోనియా గాంధీ మా దేవత సోనియా గాంధీ తెలంగాణ వచ్చింది అందుకే కాలు మొక్కిరం ఇలాంటి చాలా నేను